కస్టమర్స్ కోసం ఎక్కువసేపు ఇక్కడ నిలబడతా ఉంటారంట. ఆంటీ కానీ కాల్ గర్ల్స్ కానీ ఎక్కువసేపు ఇక్కడ నిలబడతా ఉంటారంట ఈ ఏరియాలో. మాక్సిమం ఇదే ప్లేస్. సో అదిగో చూసాం కదా, ఒక అమ్మాయి అయితే వచ్చింది ఇప్పుడు. అమ్మాయి అయితే వచ్చింది, కనపడుతుందా మీకు దూరంగా?
కెమెరా పట్టుకుని ఉన్నారు.
ఎక్కడండి కెమెరా చూడండి, ఒక్కరికే వచ్చింది.
ఏం డ్రామాలు ఆడుతున్నారా? ఇట్లన్నీ మీరు అసలు ఏమనుకుంటున్నారు? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేడం అట్లా వాళ్ళ కోరికలు చూడండి, మీ దగ్గరకు వస్తా ఉంటున్నారు. ఏ రకంగా తీసుకుంటాం మాకు తెలియదు మేడం, తెలియదు.
నీకు తెలీదా? తెలియకుండానే వచ్చావా అడగడానికి? సీరియస్గా చెప్పుకుంటా, ఈ 7 years లో నేను ఎంతమంది దగ్గరికి వెళ్ళానో కూడా నాకు లెక్క తెలియదు. ఈ ఇంతమందిలో
అంటే మీ బాడీ మొత్తం ఇప్పుడు కల్లా ఫుల్ అయిపోయి ఉంటుంది అంతమంది అండి. హాయ్ హలో నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. Red TV ఆధ్వర్యంలో KBHPలో అమ్మాయిలు ఆంటీలు కాల్ గర్ల్స్ అని వినే ఉంటారు మీరు. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్దాం. అంటే చాలా మంది అంటా ఉంటారు ఆ రెడ్ మన KBHP ఏరియాలో బాగా అమ్మాయిలు ఎక్కువ ఉంటారు, ఆంటీలు ఎక్కువ ఉంటారు, కాల్ గర్ల్స్ ఎక్కువ ఉంటారు అంటా ఉంటారు. అది ఎంత మాత్రం నిజం, ఎంత మాత్రం వాస్తవం అని మనం తెలుసుకునే ప్రయత్నం రెడ్ టీవీ ద్వారా చేద్దామండి. ఇక్కడ మొత్తం 3-4 ఏరియాలు ఉంటాయంట. ఈ 3-4 ఏరియాలో కూడా ఒకసారి తిరిగి చూద్దాము. టైం వచ్చేసి 10:30 అవుతుంది. 10:30 సమయంలో ఎక్కడెక్కడ కాల్ గర్ల్స్ ఉంటారు, ఎక్కడెక్కడ ఆంటీలు ఉంటారు వెళ్ళి చెక్ చేద్దాము. లాస్ట్ గా ఒక కాల్ గాల్తో కానీ ఒక ఆంటీతో కానీ వెళ్ళి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం రండి. సో ఇప్పుడు మనం వచ్చేసాం కదా, ఇదైతే వాళ్ళ స్పాట్ అంట. ఎక్కువసేపు ఇక్కడే నిలబడతా ఉంటారంట వాళ్ళు. ఎట్లా మన కస్టమర్స్ కోసం ఎక్కువసేపు ఇక్కడ నిలబడతా ఉంటారంట. ఆంటీ కానీ కాల్ గర్ల్స్ కానీ ఎక్కువసేపు ఇక్కడ నిలబడతా ఉంటారంట ఏరియాలో. ప్రస్తుతానికి అయితే ఇక్కడైతే ఎవరు లేరు, వేరే దగ్గరికి వెళ్ళి చెక్ చేద్దాం రండి. సో చూసాం కదా, ఇందాక ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము, అక్కడ ఎవరు లేరు. మరలా వాళ్ళ స్పాట్ ఇంకోటి ఇదంట ఏరియాలో. ఇక్కడికే వచ్చాము, ఇక్కడికి ఇంకా ఈ టైంలో ఇంకా ఎవరు రాలేదు. మోస్ట్లీ ఈ రోజు ఇంకా లేరు అనుకుంటున్నాను ఏది. బట్ ఇంకా వేరే స్పాట్ ఒకటి ఉందంట, అక్కడ కూడా వెళ్ళి చూద్దాము. అక్కడ ఏమన్నా ఉండే అవకాశాలు ఉంటే చూద్దాము. ఇదైతే వాళ్ళు ఎక్కువ ఇక్కడే ఎక్కువ ఉంటారంట. ఆ ప్లేస్కి వెళ్ళాము, ఆ ప్లేస్ లో కూడా ఎవరు లేరు. నెక్స్ట్ ఇంకో థర్డ్ ప్లేస్ ఉంది, వాళ్ళు మెయిన్ ప్లేస్ అది. సో అక్కడ ఏమన్నా ఉండే అవకాశాలు ఉంటే ఏమో చూద్దాము, రండి వెళ్దాం. సో చూసాం కదా, ఇదే వీళ్ళు ఉండే ఫైనల్ స్పాట్ అంట. ఇక్కడైతే వెయిట్ చేస్తా. మాక్సిమం ఇక్కడ అయితే వచ్చే అవకాశాలు ఉంటాయంట, వాళ్ళు ఎక్కువ ఇక్కడే ఉండేదంట. ఆ ప్లేసుల కన్నా ఎక్కువ మాక్సిమం వస్తే ఖచ్చితంగా వాళ్ళు వచ్చే ప్రదేశం అయితే ఇదే. సో ఖచ్చితంగా అయితే ఒక 2-3 మినిట్స్ వాళ్ళ కోసం వెయిట్ చేద్దాము. సో ఇప్పుడు అయితే ఒకసారి ప్లేస్ అయితే చూద్దాము ఎలా ఉందో ఏందో. మాక్సిమం ఇదే ప్లేస్. సో అదిగో చూసాం కదా, ఒక అమ్మాయి అయితే వచ్చింది ఇప్పుడు. అమ్మాయి అయితే వచ్చింది, కనపడుతుందా మీకు దూరంగా?
స్కార్ఫ్ కట్టుకోవడం చూసారా? సో ఇప్పుడు అమ్మాయి దగ్గర అయితే వెళ్దాము, ధైర్యం చేస్తా ఖచ్చితంగా నేను మీకోసం. బండి వద్దు, బండి వెళ్తే మళ్ళీ వాళ్ళు భయపడతా ఉంటారు. సో మనం నడుచుకుంటే వెళ్ళి పర్సనల్గా వెళ్ళి అడుగుదాము. సో ఇప్పుడైతే మనం ధైర్యం చేసి అయితే అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాము. భయం వేస్తుంది. హాయ్ అండి,
హాయ్.
ఎందుకు ఇక్కడ నిలబడ్డారండి?
ఏ నుంచోకూడదా? రోడ్డు ఏమైనా మీద?
అట్లాని కాదు, మామూలుగా అడుగుతాను, ఎందుకు నిల్చున్నారు ఇక్కడ?
ఊరికి నేను నుంచున్నా, నాకు నుంచోవాలనిపించింది నుంచున్నా.
అంటే వస్తారా బయటికి?
ఎక్కడికి?
బయటికి
బయటికంటే ఎక్కడికి?
ఇట్లే బయటికి వెళ్దామని.
ఇట్లే బయటకంటే ఎక్కడ తీసుకెళ్తారు?
మీరు ఇక్కడ ఎందుకు నుంచున్నారు?
చెప్పానుగా ఊరికి నేను నుంచున్నా అని. చెప్పాలా మీకేమైనా?
అంటే ఈ ప్లేస్లో ఎక్కువ అమ్మాయిలు కాలు కాల్చి ఎక్కువ ఉంటారు కదా, మీరు ఉన్నారు కదా అందుకు అడుగుతున్నా.
తెలిసి వచ్చావా తెలియకుండానే వచ్చావా?
తెలిసే వచ్చిన.
మరి ఇక్కడ నుంచి ఉన్నా అంటే అర్థం కాలేదా? మళ్ళీ అడుగుతున్నావు.
ఎంత నైట్కి ఎంత?
నువ్వెంత ఇవ్వగలవు?
మీరెంత చెప్తే?
నైట్ మొత్తానికి అయితే మినిమం ఒక 5 to 10 వరకు ఛార్జ్ చేస్తాం. అది పర్సన్స్ని బట్టి. సింగిల్గా అయితే ఒక రేట్ ఉంటుంది, డబుల్ అయితే ఒక రేట్ ఉంటుంది. అట్లా.
ఇప్పుడు ఎంత అంటారు?
ఎంతమంది ఉన్నారు?
ఇద్దరు.
10.
10,000? 10,000 అంటే మా మంత్లీ శాలరీస్ అండి.
ఊరికనే ఏం కాదు కదా. పుక్కట్లు ఏమైనా ఇస్తున్నారా? లేదుగా.
అట్లని కాదు, 10,000 అంటే పెద్ద అమౌంట్ కదా, అందుకని చెప్తాను.
నచ్చితే తీసుకెళ్ళు, లేకుంటే లేదు. ఏదో ఒకటి చెప్పు.
డిస్కౌంట్ ఏమైనా ఉంటుందా?
ఏంది లేక ఇక్కడ చూసేటోళ్ళు బాగోదు. ఇక్కడ మరీ ఎక్కువ వస్తే నీ వల్ల నాకు ఉన్న కస్టమర్స్ పోతారు ఎవరైనా వస్తే. ఏదో ఒకటి క్లారిటీ ఇవి.
చెప్పండి మీరు ఒక రేట్ చెప్పండి. అది
అదే ఫైనల్ రేట్, అంతకన్నా తగ్గేది ఏమి ఉండదు. ఇదేం వస్తువు కాదు కదా కొనుక్కోవడానికి, ఏదో బొమ్మ అన్నట్టు బేరాలు ఆడుతున్నారు.
అంటే మామూలుగా డిస్కౌంట్ ఉంటాయి కదా మీ దగ్గరకు వస్తే, అందుకని అడుగుతున్నా.
డిస్కౌంట్లు అవి ఏమీ లేవు మా దగ్గర, ఫిక్స్డ్ రేట్లు ఇంతే.
ఫిక్స్డ్ రేట్లా? ఎంఆర్పి ప్రైస్లా చెప్తున్నారు మేడం.
అంతే మళ్ళా ఉంటుంది మరి, ఆ మాత్రం ఉండదా? ఉంటుంది.
చెప్పండి ఫైనల్ ఒక రేట్ చెప్పండి వెళ్దాం.
ఫైనల్ రేట్ అదే, ఇంకా బేరాలు ఏం లేవు. నచ్చితే తీసుకెళ్ళు, లేకుంటే లేదు, లేకుంటే వెళ్ళిపోయి ఇడికెళ్ళి. ఎక్కువ టైం వేస్ట్ మాత్రం చేయకు, నా టైం వేస్ట్ అయితే అస్సలు చేయకు. ఎవరక్కడ
ఎక్కడండి?
మీతో పాటు ఎవరైనా వచ్చారా?
ఎవరు ఒక్కనే వచ్చాయండి.
మీరు డ్రామాలు ఆడకండి. ఎవరున్నారు అక్కడ?
ఎవరు ఉన్నారని చెప్పండి. మీరు ఎవరున్నారు ఇక్కడ?
కెమెరా పట్టుకుని ఉన్నారు.
ఎక్కడండి కెమెరా? చూడండి, ఒకరికే వచ్చి.
ఏం డ్రామాలు ఆడుతున్నారా? ఇట్లన్నీ మీరు అసలు ఏమనుకుంటున్నారు? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మేడం అట్లా ఎవరు లేరు మేడం. మేడం మేడం ఎవరు లేరు.
ఫస్ట్ ఆపు నువ్వు, ఆపు నువ్వు.
మేడం మాకే sorry madam, sorry sorry madam, sorry madam, sorry madam, madam sorry madam.
ఏమనుకో అసలు ఆపదు. ఏంటి sorry ఏంటి? sorry ఏంటి? ఏం అసలు దేనికి వచ్చారు మీరు? ఏం చేద్దామని వచ్చారు?
చెప్తా చెప్తా మేడం, చెప్తా madam, sorry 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 చెప్తా మేడం, మేడం మేడం చెప్తా మేడం, madam please madam, madam పబ్లిక్ జనాలు చూస్తున్నారు ప్లీజ్.
ఏం చేస్తున్నారు? ఆపు నువ్వు ఫస్ట్, ఆపు, ఆపు, ఆపని చెప్తున్నా కదా, ఆపని చెప్తున్నా కదా, ఆపు. పబ్లిక్ చూస్తే ఏంది? పబ్లిక్ చూస్తే ఏంది?
చెప్తా మేడం, చెప్తా madam, please madam, please please madam, please madam, madam చెప్తా మేడం, చెప్తా మేడం, మేడం పబ్లిక్ చూస్తున్నారు మేడం, మేడం చెప్తా మేడం.
first వదలండి, వదలండి, first of all వదలండి. ఇక్కడ మ్యాట్ ఏంది? ఏంది పబ్లిక్ చూస్తే ఏంటి? పబ్లిక్ చూడాలనే కదా మీరు అంతా చేస్తుంది. అంటే పబ్లిక్ చూడాలనే కదా, పబ్లిక్ చూడాలనే కదా.
ఎందుకు? లేదు మేడం, చెప్పేసి ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఎవరికి తెలియకుండా సీక్రెట్ గా, ఒక్క నిమిషం లేదు, సీక్రెట్ గా ఎవరికి తెలియకుండా చేసే పనులన్నీ మీరు ఇలా పబ్లిక్ ముందు పెడతాం.
మేడం, లేదు మేడం, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం చెప్తే చెప్తే నా మాట వినండి ఒక్క నిమిషం.
ఆపమనండి ఫస్ట్, ఆపమని చెప్పండి.
మేము రెడ్ టీవీ నుంచి వచ్చాం,
అయితే అయితే ఏం వినాలి?
చెప్తున్నా వినండి మేడం, ఒక నిమిషం ఒక్క నిమిషం వినండి, కోపడమాకండి, తప్పు మా తప్పే. ఒక్క నిమిషం వినండి. మేము రెడ్ టీవీ నుంచి వచ్చాం. మేమేందంటే ఇక్కడ కాల్ గర్ల్స్ మీద ఒక కాన్సెప్ట్ వీడియో తీద్దాం వచ్చాం.
అయితే నేనే దొరికానా దానికి?
దొరకడం కాదు, మేము వచ్చి అన్ఎక్స్పెక్టెడ్గా మీరు వచ్చారు అంతే.
అయితే కనీసం నాకు చెప్పనైనా అవసరం లేదా? అంటే మీ ఇష్టం మీద మీరు వచ్చేసి కెమెరాలు పెట్టేసి వీడియోలు తీసేస్తారా? ఆపమని చెప్పండి ఫస్ట్.
అట్లా మేడం ఒక్క నిమిషం చెప్తా మేడం, చెప్తా మేడం, చెప్తా చెప్తా చెప్తా, ప్లీజ్ వెయిట్ చేయండి, చెప్తా చెప్తా.
ఇక్కడ నేను చెప్తున్నాను కదా, ఆపమని ఫస్ట్ ఆపించండి.
అసలు మీరు ఎందుకు ఇలా ఈ వృత్తిలో దిగారు చెప్తా, నేను డెఫినెట్గా చెప్తా
అవన్నీ మీకు అనవసరం, మీకు అవన్నీ అనవసరం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్
మేడం, చెప్తా మేడం, డెఫినెట్ కెమెరా ఆపేస్తాను, నేను ఆపేపిస్తా. బట్ ఎందుకు వచ్చారు ఈ వృత్తిలో ఒక మాట అందుకే అడుగుదాం వచ్చాను. అందుకని ఏంటంటే ఒక టీవీ ఛానల్ ద్వారా వచ్చే కావాలంటే చూడండి,
చూపి ఫస్ట్, చూపి
ఇక మా ఐడి కార్డు ఇది, ఒక టీవీ ఛానల్ చేతికి కాదు చూపిస్తున్నాం కదా, చూపిస్తున్నాం కదా చూడండి, మీ టీవీ ఛానల్ ద్వారా వచ్చాం, లేకపోతే మీ అంత డేర్ చేయం.
చేతికి ఫస్ట్. ఇటీ నువ్వు, ఇటీ నువ్వు, ఇటు ఇయ్యి నువ్వు, చేతికి ఇటువి.
ఒకసారి మీ జీవితం గురించి తెలుసుకుందాం వచ్చాం, ఇట్లా ఈ ఏరియాలో ఎందుకు ఉంటారు ఇక్కడ ఇంతసేపు, మీ జీవిత చరిత్ర గురించి తెలుసుకుందాం వచ్చాం. అందుగురించి ఏదైతే ఏం లేదు,
ఏం చేస్తారు? బయోపిక్ ఏమైనా తీస్తారా నా జీవిత చరిత్ర మీద?
బయోపిక్ అని కాదు మేడం, మీ కష్టాలు తెచ్చడానికి వచ్చాం మేము.
ఏం తీరుస్తారు? తీర్చే వాళ్ళైతే ఎవరు తీర్చలేరు. అవన్నీ మాటలు తప్ప చేతలు ఏమి ఉండవు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ ఆపేసి వెళ్ళిపోండి ఈడికి వెళ్ళి. నా
వెళ్ళిపోతాం మేడం, కెమెరా ఆఫీస్ వెళ్ళిపోతాం. బట్ చెప్తున్నా, మీరు ఒకసారి ఈ వృత్తిలోకి ఎందుకు దిగారో ఒకసారి మాతో డిస్కస్ చేయండి మేడం,
ఎందుకు డిస్కస్ చేయాలి? ఎందుకు డిస్కస్ చేయాలి?
డిస్కస్ చేయండి.
ఏం చేసేస్తారని
ఏం చేయడం కాదు మేడం, కొంచెం డిస్కస్ చేయండి. ఇప్పుడు ఈ వృత్తిలోకి ఎందుకు దిగారు అంటే ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి తెలుసా తెలియదా, అట్లా తెలియకుండా చేస్తున్నారా
తెలీదు, తెలీదు, తెలీదు కాబట్టి ఇలా చేస్తున్నాం. ఇప్పుడు మీరు తెలిసేటట్టే చేస్తున్నారు కదా ఇలా వీడియోలు తీసి.
మేడం? తప్పే మా తప్పే, కానీ ఏంటంటే మీ గురించి జనాలు తెలియాలని ఇట్లా ఈ ఏరియాలో ఇప్పుడు చాలా మంది కుర్రోళ్ళు వస్తూ ఉంటారు మీ దగ్గరికి, కొంతమంది వాళ్ళు మీరు మోసం చేస్తున్నారు బయట వినిపిస్తూ ఉంటుంది.
మేము ఎవరిని మోసం చెయ్యమండి, మాకు మోసం చేయాల్సిన అవసరం లేదు. మమ్మల్ని ఇంకా వాడుకొని పైసలు ఇచ్చి తీసుకెళ్తున్నారు, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళ దగ్గర పైసలు ఉన్నాయి, వాళ్ళు వచ్చి తీసుకెళ్తున్నారు. మాకు పైసలు అవసరం, మేము పోతున్నాం అంతే. ఇక్కడ ఎవరు ఎవరిని మోసం చేసేది ఏం లేదు, పైసలతోనే అంతా నడుస్తుంది.
ఒక్క నిమిషం మేడం, మాతో వచ్చి కూర్చొని మాట్లాడుతున్నాను. ఒక్క నిమిషం, 2 నిమిషాలు అంతే, ఎక్కువ కూడదు, 2 నిమిషాలు అండి.
2 నిమిషాలు మీతో కూర్చొని మాట్లాడితే నా టైం వేస్ట్ అయ్యి నా బేరాలు పోతే నాకెవరు రెస్పాన్సిబిలిటీ? సారీ, నేను అట్లాంటివి చేయను, కుదరదు.
మీకు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు ఒక డైలీ ఎంత వస్తుంది చెప్పండి ఇక్కడ నిలబడితే? ఒక్క నిమిషం చెప్పండి, అది ఎంత సుమారు ఒక మాట చెప్పండి.
వచ్చే పర్సన్స్ని బట్టి సుమారు మించు మించు ఒక 5K అబోనే వస్తాయి డైలీ.
5K above వస్తాయి.
వెళ్ళలేదని
నేను ఇస్తా 5K రండి, నేను ఇస్తాను మేడం, డెఫినెట్గా ఇస్తాను. మీరు ఎటు పోవాల్సిన అవసరం లేదు, నేను ఇస్తారండి, నేను ఇస్తాను మేడం.
నమ్మకం ఏంటి?
మీ దగ్గరే ఉన్నా కదా, నేను ఇక్కడే ఉన్నా కదా, ఇక్కడే ఉన్నా కదా, మీ దగ్గరే ఉన్నా కదా, ఇక్కడే ఉన్నా కదా, నేను ఇస్తారండి 5,000 రండి, ఒక 2 మినిట్స్ కూర్చొని మాట్లాడతారండి.
మీ నమ్మకం, మీ మీద నమ్మకం పోయిందండి.
నాకు చెప్పండి మేడం, ఎందుకు వచ్చారు ఒక మాట చెప్పండి.
అసలు నన్ను ఎందుకు పిలిచారు ఇక్కడికి?
అట్లానే కాదు మేడం, మీ పర్సనల్ గురించి తెలుసుకుందాం మీకు అంతే, ఏం లేదు.
పర్సనల్ గురించి తెలుసుకుని ఏం చేస్తారు? ఇందాక నుంచి పర్సనల్ పర్సనల్ పర్సనల్.
అట్లా అంటే మేడం చెప్పు ఒక నిమిషం. పర్సనల్ అంటే ఇప్పుడు చాలా మంది అబ్బాయిలు వస్తూ ఉంటారు, కొంతమంది ఆ అబ్బాయిని మీరు మోసం చేస్తున్నారు అంటున్నారు. అది ఏ మార్గం వాస్తవం? అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు ఈ వృత్తిలో దిగారో చెప్పండి మాకు అంతే, ఏముంది.
ఎవరు ఊరికి దిగరు కదా, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి. నా ప్రాబ్లం కోసం నేను దిగా అంతే. దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా మీరు ఇలా మా దగ్గరకు వచ్చి అడగాల్సినంత అవసరం ఏంటి? అసలు మమ్మల్ని అడిగితే మీకేం లాభం? నాకు అర్థమైతలేదు.
అంటే మీరు ఈ వృత్తిలోంచి బయటికి రావాలని మేము కోరుకుంటున్నాం మా ఛానల్ తరపు నుంచి, అంతే. సరే, బయటకు వచ్చి ఏదో జాబ్ చేసుకోండి మేడం.
బయటకు వచ్చి ఏం చేయాలి? ఎవరిస్తారు జాబ్? మీరు ఇస్తారా?
జాబ్ ఎన్ని జాబులు లేవు చెప్పండి.
అంతెందుకు పోనీ మేము బయటికి రావాలి, మేము మా కాలమే మేము నిలబడాలి అని అంటున్నారు కదా మీరే, మరి మీరే ఇయ్యొచ్చు కదా జాబ్, ఇస్తారా మీరు?
రండి, మేము ఇవ్వకపోయినా సరే వేరే దాంట్లో ఆపర్చునిటీ చూపిస్తాం మేడం డెఫినెట్గా, సరేనా?
సరే మరి రండి అయితే, నేను వస్తా రేపు.
సరే మేడం, మీ పేరు ఏం పేరు ఒకసారి చెప్పండి మాకు.
మల్లిక.
మల్లిక. ఎక్కడి నుంచి వచ్చారు మీరు హైదరాబాద్కి?
ఎందుకు
మామూలు అడుగుతున్నా మేడం, ఎందుకు?
అది మాత్రం అడగద్దు, నా ఐడి గురించి అదేమీ అడగద్దు దయచేసి. చెప్పాలనుకుంటే నేను అనుకోవట్లేదు, అడగద్దు.
చదువుకున్నారా మేడం కనీసం మీరు?
చదువుకున్నా, డిగ్రీ.
ఏం చదువుకున్నారు? డిగ్రీ చేసి ఈ వృత్తిలోకి ఎందుకు వచ్చారు అసలు? ఈ రొచ్చులోకి ఎందుకు దిగారు మీరు?
తప్పలేదు దిగక. నన్ను నేను పోషించుకోవాలన్నా ఫ్యామిలీని చూసుకోవాలన్నా ఏదోటి చేయాలి కదా. ఇది తినాలి అంటే మరి ఏదోటి సంపాదన ఉండాలి కాబట్టి మరి తప్పలేదు, ఏదోటి చేయాలి కదా అని అనేసి. అప్పటికే జాబ్స్ కోసం మీరు అన్నట్టు నిజమే, చదువుకున్నాను, జాబ్ చేయొచ్చు, జాబ్స్ కోసం ట్రై చేశా, కానీ ఎవ్వరు జాబ్ ఇయ్యలేదు. అంతా చదివి కూడా జాబ్ లేకపోవడం అంటే మరి అది అంతటి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం ప్రజెంట్ అయితే. అది యువతకు అర్థం అవ్వట్లేదు. చదువుతున్నారు కరెక్టే, పేరెంట్స్ ఖర్చు పెట్టి అంతంత పెట్టి.
అంటే ఒక మాట, ఇప్పుడు మీరు హైదరాబాద్ లేకపోతే వేరే వేరే ఎక్కడి నుంచి చూసారు అదొకటి చెప్పు. మీ ప్రాపర్ చెప్పకపోయినా సరే ఆంధ్రానా లేకపోతే హైదరాబాద్?
హైదరాబాద్ అయితే కాదు,
హైదరాబాద్ అయితే కాదు. చెప్పండి మేడం.
బయట నుంచి వచ్చా, హాస్టల్లో ఉన్నా. ఫస్ట్ లో ప్రెసెంట్ లో జాబ్ సర్చింగ్ కోసం వచ్చా, జాబ్ చేద్దామని అనేసి. ఇంట్లో బాగోక పరిస్థితులు. సో
ఏమైంది మీ పరిస్థితి? ఇంట్లో పరిస్థితులు ఏంటి చెప్పండి.
ఇంట్లో పరిస్థితులు అంటే ఫాదర్ లేరు, మదరు ఒంటరి, ఆమె సిస్టర్ ఉంది. సో ఆమె కోసం ఆమెని చదివించాలి, ఆమెకి పెళ్లి చేయాలి. నాకంటే ఎట్లాగొట్లా నేను ఎలాగోలా వెళ్ళిపోతా, ఫస్ట్ నేను చేసుకుని వెళ్ళిపోతే మళ్ళీ ఆమెని ఎవరు చేసి పంపించేది ఇంట్లో నుంచి. సో అందుకని కనీసం నా కోసం కాకపోయినా చెల్లి కోసమైనా, నాకన్నా ముందు చెల్లికి పెళ్లి చేసి పంపించేయాలి అని అనేది నా ఆలోచన.
అంటే మీ చెల్లెల కోసం మీరు ఈ రొచ్చులో దిగారు, మీ అందరికి మీరైతే దిగలేదు.
తనకి ఫస్ట్ పెళ్లి చేసేసి తనని పంపించేస్తే తర్వాత నా ఏడుపు నేను ఎట్లయినా ఏడవచ్చు అని అనేసి నేను ఆ థింగ్ తో జాబ్ చేద్దామని హైదరాబాద్కి వచ్చా. బట్ ఇక్కడ జాబ్స్ అయితే లేవు. పోనీ ఇచ్చిన వాళ్ళు కూడా వంకర చూపు చూడడమే ఎక్కువ ఉంది. అంటే ఎట్లా అంటే మీరు మా కింద పని చేస్తున్నారు కదా, మేము మీకు పైసలు ఇస్తున్నాం కదా, రుబాబు అంటే మాకన్నా పెద్ద స్థాయిలో ఉన్నారు అని అనేసి.
అంటే ఇప్పుడు వాడు టచ్ చేయటం.
అప్పుడు ఏం జరిగిందండి?
చాలా అంటే మిస్బిహేవియర్ చేయడము, వచ్చి చేతులు వేయడం, ఇష్టం లేకపోయినా చేతులు వేయడం, ఏమైనంటే జాబ్లో నుంచి తీసి పడేస్తామని బెదిరించడం, ఒంటి మీద చేయడానికి ఒప్పుకుంటే 1000 2000 శాలరీ ఇంక్రీజ్ చేయడం. అంటే ఎట్లుందంటే పైసల కోసం పక్కలో పడుకోబెట్టుకుంటున్నాం అన్న టైప్లో చేస్తున్నారు. ఉద్యోగం బయటకి పేరుకే ఉద్యోగం, బట్ లోపల జరుగుతుంది అది జాబ్స్ కాదు, వ్యభిచారం పచ్చిగా చెప్పాలంటే. ఆడు ఇచ్చే 10,000కి 20,000కి ఆడు ఇక్కడ పడితే అక్కడ చేతులు వేసి తెప్పించుకునే కంటే డైరెక్ట్ గా ఇక్కడికే వచ్చి నుంచుంటే గంటకి ఇస్తారు కదా మాకు ఆ పైసలు. అందుకనే వచ్చా, తప్పేంటి? అక్కడ వాడి జాబ్ అని పేరు పెట్టి శాలరీ ఇచ్చి చేతులు వేస్తున్నాడు. ఇక్కడ అదేమీ లేదు, నేను ఒకటి కింద పని చేయాల్సిన అవసరం లేదు, వాడే వస్తాడు, వాడే ఎక్కించుకెళ్తాడు, మళ్ళీ వాడే దింపేస్తాడు, పైసలు ఇచ్చి పోతాడు. నాకు ఓపుకున్న రోజు నేను వస్తా, ఓపిక లేని రోజు ఇంట్లో పడుకుంటా. డబ్బుల గురించి బాధే లేదు. 3 పూటలా తింటున్నా, పక్కనున్న వాళ్ళు కూడా పెడుతున్నా. ఇంతకుముందు నేను తినడానికి కష్టం, ఇప్పుడు నాతో పాటు 10 మంది తింటున్నారు నేను సంపాదించే పైసలతో.
అంటే ఈ రకంగా సంపాదిస్తే డబ్బులు వస్తాయి, వేరే రకంగా సంపాదిస్తే డబ్బులు రావా?
ఎట్లా సంపాదించాలి చెప్పండి మీరు?
ఎట్లా అంటే ఈ కంపెనీ అయితే ఇంకో కంపెనీకి వెళ్ళండి మేడం.
ఎక్కడికి వెళ్ళినా ఇదే, ఎక్కడికి వెళ్ళినా ఇదే. ఒక అమ్మాయి అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే. ఈ రోజుల్లో అమ్మాయినే కాదు, పెళ్ళైన వాళ్ళని వదలట్లేదు, పెళ్లి కాని వాళ్ళని వదలట్లేదు, మూలనున్న ముసలిదాన్ని కూడా వదలట్లేదు. అంత వదిలేటోళ్ళు అయితే రీసెంట్ గా చూసుకుంటే చిన్నపిల్లని ఎంత 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఉంటే అమ్మాయిని 9 మంది కలిసి అయిపోతున్నాయి అవి. చిన్న పిల్ల, ఆ పిల్ల మీద ఏమొచ్చినాయి ఫీలింగ్స్ వీళ్ళకి? నేనైతే నిజంగా చెప్తున్నా, మేము ఈ వృత్తిలో చేస్తున్నది నాకైతే నిజంగా చెప్తున్నా, మాకైతే బాధే లేదు. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఉండడం వల్లే కొద్దో గొప్ప ఈ మిస్బిహేవియర్స్ కానీ తగ్గుతున్నాయి చెప్పాలంటే. ఎందుకంటే వాళ్ళ కోరికలన్నీ మా దగ్గరకు వచ్చి తీర్చుకుంటున్నారు. ఆటోమేటిక్ గా సొసైటీ బాగుంది కదా, మమ్మల్ని ఎందుకు చీప్ గా చూడడం?
అంటే ఇప్పుడు ఓకే మేడం, ఇప్పుడు వాళ్ళ కోరికలు చూడడం మీ దగ్గరకు వస్తా ఉంటున్నారు. ఏ రకంగా తీసుకుంటారు వాళ్ళ కోరికలు?
నీకు తెలీదా?
కొంతమంది ఏమంటారు, మాకు తెలియదు మేడం, తెలియదు
నీకు తెలీదా? తెలియకుండానే వచ్చావా అడగడానికి?
తెలియదు మేడం, సీరియస్గా మేడం. అంటే కొంతమంది ఉంటారు కదా మేడం, ఏంటంటే కొంచెం మెంటల్గా మందు తాగి సిగరెట్లు తాగి కాలుస్తూ ఉంటారు. అలా ఎప్పుడైనా జరిగిందా మీకు?
చేస్తూ ఉంటారు. కొంతమంది ఫుల్ డ్రింక్ చేసి వస్తారు, కొంతమంది గంజాయి తీసుకొని వస్తారు.
డ్రగ్స్ కూడా
మత్తులో ఉన్నవాడికి తెలీదు ఏం చేస్తున్నాడు. ఆ మత్తులో ఉన్నవాడికి వాడికి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఒక సైకోటిక్ ఉంటారు చూసారా, అట్లా వాళ్ళ బిహేవియర్ అంతా కూడా మా మీద చూపిస్తూ ఉంటారు. అంటే మమ్మల్ని టార్చర్ చేస్తూ వాళ్ళు సైకిక్ ఆనందం అంటారు కదా, అది తీర్చుకుంటా ఉంటారు అట్లా అనమాట. అంటే ఒక్కొక్కసారి కొడతారు, కొడతారు కొన్ని కొన్ని సార్లు బెల్ట్ చుక్కు కొడతారు, ఏ చేతికి ఏది దొరికితే అది చుక్కు కొడతారు.
కొడతారు కూడా
భరించాలి ఇంకా పైసల కోసం. వాడు వచ్చి ఎక్కించుకొని తీసుకువెళ్ళిన తర్వాత వాడు పని పూర్తయిపోయి తీసుకొచ్చి దింపేంత వరకు వాడు ఏం చేసినా భరించాలి మేము. ఎందుకంటే పైసలు ఇస్తున్నాడు వాడు, పైసలు వాడి కోసం కాకపోయినా వాడు ఇచ్చే పైసల కోసమైనా మేము అన్ని భరించి ఓపిక పట్టి ఉండాలి. వాడికి ఒప్పుకున్న అంత టైం వరకు. ఆ టైం అయిపోయిన తర్వాత పైసలు అందుకున్న తర్వాత మేము ఏం చేయాలనుకున్నా ఏం చెయ్యలేము, మేము ఏం పీకలేము కూడా. ఎందుకంటే పొరపాటున దీని మీద మేము ఎవరికైనా చెప్పడానికి వెళ్ళినా కూడా మమ్మల్నే చూపిస్తారు.
అంటే ఇప్పుడు కొంతమంది వస్తారు మీ దగ్గరికి, ఎక్కించుకొని ఎక్కించుకున్న తర్వాత రూమ్ లోకి వెళ్ళిన తర్వాత ఒకరు ఇద్దరు అని చెప్పి ఒక 5, 6, 10 మంది దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి ఎప్పుడైనా.
చాలా సార్లు జరిగింది అలాగా. వస్తారు, ఎంతమంది అని అడిగితే ఇందాక మిమ్మల్ని అడిగినట్టే అడుగుతాం ప్రతి ఒక్కరిని ఎంతమంది అని అనేసి. ఎందుకంటే మేము ఊరికి నేను పైసలు ఇస్తలే కదా, వాళ్ళు మాతో సుఖాన్ని అనుభవించే కదా పైసలు ఇస్తున్నారు. వాళ్ళ సుఖాన్ని తగ్గట్టు ఛార్జ్ మేము ఎందుకు చేయకూడదు? తప్పేంటి? ఏ అలాగనుకుంటే పైసలు లేకుండా అనుకుంటే ఇంకా చాలా మంది ఉంటారుగా, వాళ్ళ ఎవరి దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
అంటే ఇప్పుడు వాళ్ళు ఇద్దరు ముగ్గురు అని చెప్పి మీ దగ్గరికి 10 మంది వస్తారు మేడం, అప్పుడు మీరు ఏం చేస్తారు?
వస్తారు,
అంత దూరం వాళ్ళ ప్లేస్కి వెళ్ళారు,
వెళ్ళిన తర్వాత ఇంకా తప్పదు, ఏం చేయలేం.
వాళ్ళు డబ్బులు ఇవ్వడం అంటారు, అప్పుడు ఏం చేస్తారు?
అలా చాలా సార్లు జరిగింది. చాలా సార్లు వస్తారు, ఒకళ్ళని చెప్తారు, ఇద్దరని చెప్తారు, తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ముగ్గురు నలుగురు ఉంటారు. ఆ ముగ్గురు నలుగురు ఉన్నా కూడా మూసుకొని మేము ఉండాలి. అంతా అయిపోయిన తర్వాత ఆ ఒకళ్ళిద్దరికని చెప్పిన పైసలు మాత్రమే ఇస్తారు. కొంతమంది సర్లే పోనీలే అని అనేసి ఇస్తారు కొంతమంది. కొంతమంది అలా కూడా కాదు. కొంతమంది అయితే మొత్తానికి అసలు పైసలు కూడా ఇవ్వకన్నా
అంటే ఎప్పుడైనా జరిగిందా మిమ్మల్ని వాడుకొని, అంటే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఎప్పుడైనా వాడుకున్న తర్వాత తెల్లారి పొద్దు డబ్బులు ఇస్తారు కదా, ఎప్పుడైనా డబ్బులు ఇవ్వకుండా రోజులు ఎప్పుడైనా ఉన్నాయా?
తెల్లారి కాదు, వాళ్ళ పని అయిపోయిన తర్వాత ఏదో స్మోక్ చేయడానికి బయటకు వస్తున్నట్టు వచ్చి అటు నుంచి అటు వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. చెప్పా పెట్టకుండా సైలెంట్ గా రూమ్స్ కి తీసుకెళ్తారు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరు వెనకాతలు ఒకరు వస్తారు. ఒకరు వచ్చి ఒకరు వెళ్ళే గ్యాప్ లో కనీసం ఒక 2 minutes 3 minutes gap తీసుకుంటారు కదా. అలా ఒకరి తర్వాత ఒకరు అయిపోయిన తర్వాత సైలెంట్ గా ఎవరికి లేనట్టు ఎవరికి వాళ్ళు బైక్లు వేసుకుని వెళ్ళిపోయి మమ్మల్ని రూమ్ లోనే వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని సార్లు ఆ రూమ్ కి పే కూడా చేయకుండా వాళ్ళు మమ్మల్ని తీసుకెళ్లి సుఖాన్ని అనుభవించి వెళ్ళిపోయిన రోజులు కూడా ఉన్నాయి.
ఇది ఓయో హోటల్స్
ఆ వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి మాకు పైసలు ఇవ్వకపోగా వాళ్ళు అక్కడ ఏం చేయకపోగా మళ్ళీ వాళ్ళు మమ్మల్ని బ్లాక్ మెయిల్ చేస్తారు.
ఎవరు?
ఓయో రూమ్స్ వాళ్ళు మమ్మల్ని బ్లాక్ మెయిలింగ్ ఎట్లుంటారు తెలుసా, వాళ్ళకి ఎవరైనా కస్టమర్స్ వచ్చి బ్రో మాకు అమ్మాయిలు ఎవరైనా ఉంటే మాకు చూడండి, మాకు అమ్మాయి కావాలి అని అడుగుతారు కదా హోటల్స్కి వెళ్ళి.
ఓకే,
సో వాళ్ళకు మమ్మల్ని రిఫర్ చేస్తూ ఉంటారు. అది కూడా ఎట్లా అంటే మేము చేసే ఛార్జ్ కంటే డబుల్ ఛార్జ్ వాళ్ళు ఎక్స్ట్రా చేసి మాకు ఆఫ్ కూడా ఇయ్యరు ఛార్జ్, అందులో కొంచెం మాత్రమే ఇస్తారు. ఇదేంటి అని అనేసి అంటే మీరు మొన్న చేసింది మేము బయట పెట్టమా మేము బయట ప్రూఫ్స్తో సహా ఉన్నాయి, మేము బయట పెట్టాలంటే మీకు వేరే చాయిస్ లేదు, వస్తే మంచిది, లేకుంటే బలవంతంగా అయినా సరే వచ్చి తీసుకువెళ్తాం, ఆ తర్వాత మీ ఇష్టం.
బెదిరిస్తా ఉంటారా?
బెదిరిస్తా ఉంటారు ఎప్పటికప్పుడే. వాళ్ళకి ఎవరైనా వచ్చి రూమ్స్ లో దిగి మాకు ఇలా అమ్మాయి కావాలి అంటే ఆటోమేటిక్ గా మాకే ఫోన్స్ చేస్తారు, బలవంతంగా అయినా సరే చేపిస్తారు. అట్లా పోనీలే అయిపోయింది ఏదో అయిపోయిందని మాత్రం వదలరు అస్సలు.
అసలు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ రొచ్చులో ఉన్నారు?
ఆల్మోస్ట్ ఒక 7 years.
7 years. ఇప్పుడు మీ ఏజ్ ఎంత మేడం?
27.
27. అంటే మీ 20 years ఏజ్లో హైదరాబాద్ వచ్చి ఇక్కడే ఉన్నారు ఇప్పుడు కూడా.
ఇక్కడే ఉండిపోయాను.
మీకు ఇంక పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదా?
లేదు లేదు, జీవితం మీద ఆశ కోల్పోయింది.
దేనికి?
దేనికి మేడం?
నేను ఎలాగో నాశనం అయిపోయాను, ఇంకా పెళ్లి చేసుకొని అవతల వాళ్ళని ఎందుకు నాశనం చేయడం? అంటే మగవాళ్ళందరూ పతివ్రతలని ఏం అంటలేదు, కానీ చేసుకునేటోడు బయట ఎన్ని లంగేసాలు వేసినా కూడా ఇంటికి వచ్చిన ఆడది పతివ్రతలా ఉండాలి, తలదించుకొని ఉండాలి అని అనుకుంటారు కదా. నాకైతే ఇంకా అది ఎలాగో సెట్ కాదు. సో అందుకని నేను ఇంకా పెళ్లి చేసుకోవాలని అయితే అనుకుంటలేదు. బట్ మా చెల్లికి అయితే పెళ్లి చేశాను, తను పెళ్లి చేసుకుంది, హ్యాపీగా తన లైఫ్ తను చూసుకుంటుంది. మరి అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత కూడా నువ్వు ఎందుకు ఇందులో ఉన్నావు, మీ చెల్లి పెళ్లి కోసం అనుకుంటారు కదా.
అదే నెక్స్ట్ క్వశ్చన్ అది.
సో దానికి కూడా నా దగ్గర ఆన్సర్ ఉంది. ఎందుకు అంటే తనకి పెళ్లి చేసేసిన తర్వాత ఇప్పుడు నా గురించి తెలిసిన రేపు పొద్దున్న నా పరువు పోవడం ఖాయం, నా ఇంట్లో వాళ్ళు పరువు కూడా తీసేస్తారు. ఆటోమేటిక్ గా కట్టుకున్నాడైనా సరే నన్ను చంపడానికి వెనకాడు ఈ నిజం తెలిసిన తర్వాత.
అంటే ఇప్పుడు
మీరైనా ఒప్పుకుంటారా చెప్పండి?
అంటే ఇప్పుడు తెలిసి ఎవడు చేసుకోలేదు మేడం.
అదే కదా, దాచి విషయాన్ని దాచి పెళ్లి చేసినా కూడా ఇప్పుడు నేను ఎంతమంది దగ్గరికి వెళ్ళానో కూడా లెక్కలేదు. సీరియస్గా చెప్పుకుంటా, ఈ 7 years లో నేను ఎంతమంది దగ్గరికి వెళ్ళానో కూడా నాకు లెక్క తెలియదు. ఈ ఇంతమందిలో
అంటే మీ బాడీ మొత్తం ఇప్పుడు కల్లా గుల్ల అయిపోయి ఉంటుంది అంతమంది అంటే.
ఎవడో ఒకడు ఖచ్చితంగా నేను చేసుకునే వాడికి ఫ్రెండ్ అయి ఉండొచ్చు, మేబీ ఎక్కడొక్కడ తెలిసే ఉండొచ్చు, ఎక్కడొక్కడ పరిచయమే ఉండొచ్చు. నన్ను గుర్తుపట్టి అట్లా తెలిస్తే చేసుకుంటాడా, భరిస్తాడా? అందుకనే వద్దు, ఇది నా వరకు నాతోనే ఉండిపోవాలి.
అంటే మీ చెల్లిది మ్యారేజ్ అయిపోయింది కదా, ఇప్పుడైనా సరే ఈ వృత్తి మానేసి మనం ఈ ఊరు సొంత ఊరు వెళ్ళేసి ఆ ప్రశాంతంగా బతకొచ్చు అక్కడ సొంత ఊరు వెళ్ళేసి.
ఎక్కడ వెళ్ళాలని అనుకుంటున్నా, కానీ వన్స్ ఒక్కసారి ఇందులోకి వచ్చిన తర్వాత చావు తప్ప బయటకు వెళ్ళడం ఉండదు అనుకుంటారు అంతే. సెటిల్ అయిపోయిన తర్వాత వదిలేయచ్చు కదా ఇవన్నీ, ఎందుకు మీకు ఇంకా సంపాదించారు కదా, సంపాదించిందంతా పెట్టుకుని బిజినెస్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటారు.
అంటే ఇప్పుడు ఎంతవరకు సంపాదించారు మీ దీంట్లో?
కానీ కాదు,
ఈ
ఇంచుమించు ఒక లెక్క పెట్టుకోలేదు, అది కూడా చెప్పలేను, అడగద్దు కూడా, ఎందుకంటే ఎవరి బిజినెస్ వాళ్ళదే, చెప్పలేము అవి. కానీ ప్రస్తుతానికైతే మాత్రం ఒకరికి పెట్టే స్థాయిలో ఉన్నా తప్ప తీసుకునే స్థాయిలో అయితే లేదు అట్లా అనమాట. కానీ ఇక్కడ ఇంత సంపాదించి కూడా వెళ్ళిపోవచ్చు కదా అనేసి అంటే అడిగింది కరెక్టే, కానీ వెళ్ళలేము. వన్స్ ఇందులో దిగిందామా అంటే ఆటోమేటిక్గా చచ్చేంత వరకు ఇందులోనే ఉండాలి. ఎందుకంటే ఒక్కసారి మనకు వచ్చిన వాళ్ళు, మనకు అలవాటు పడిన వాళ్ళు ఎప్పటికప్పుడు మన దగ్గరికి వస్తూనే ఉంటారు. రెండోది వచ్చేసి మనం ఎక్కడొక్కడ లూప్ లైన్లో మేము ఆల్రెడీ చిక్కుకున్నాం. వన్స్ ఇందులో చిక్కుకున్న తర్వాత మాకు బెదిరింపులు వస్తూనే ఉంటాయి, చావాలే తప్ప ఇందులో నుంచి బయటికి వెళ్ళి మాకు చాయిస్ లేదు. ఎందుకంటే ఒక్కసారి మా దగ్గరికి వచ్చినప్పుడు పదే పదే మాకు కాల్ చేస్తూనే ఉంటాడు. ఒక్కొక్కసారి అయితే వచ్చినప్పుడు ఫొటోస్, కెమెరాస్ కూడా పెట్టుకుంటాడు.
అప్పుడు ఏం జరిగింది అట్లా రూమ్ లో కెమెరా పెట్టి మిమ్మల్ని అట్లా బ్లాక్ మెయిల్ చేయడం ఇప్పుడు జరిగిందా?
అట్లా నేను వచ్చిన స్టార్టింగ్ లోనే కొత్తలోనే జరిగింది, నాకు సరిగ్గా తెలియదు, దీని మీద పెద్దగా అవగాహన లేదు. సో నాకు ఇట్లా ఒక దాంట్లో దిగిన తర్వాత ఒక అబ్బాయి వచ్చిండే, వాడు ఏం చేసిండంటే కెమెరా తీసుకెళ్లి పైన ర్యాక్స్ టైప్ ఉంటాయి కదా, ర్యాక్ మీద పెట్టిండు ఫోన్, నాకు తెలీదు. అయితే అంతా అయిపోయిన తర్వాత వాడు పైసలు కూడా నా చేతికి ఇయ్యలే, బెడ్ మీదే పెట్టేసి పోయిండు. నేను పొద్దున్న లేచి చూసుకునేసరికి పైసలు ఉన్నాయి. సర్లే కదా నా పైసలు అయితే నాకు ముట్టినాయి కదా, వాడు ఎటైనా పోనీ నాకు అవసరం లేదని అనుకొని నా పైసలు తీసుకొని నేను రూమ్కి వచ్చేసి. తర్వాత ఏమైంది అని అంటే 2 days తర్వాత వాట్సాప్లో నాకు జస్ట్ ఒక చిన్న వీడియో పంపించాడు, ఒక 1 minute video పంపించి ఇట్లా అన్నాడు, నేను మొత్తం చూసిన, నీతో నేనే నాతోనే కాకుండా నా ఫ్రెండ్స్ కూడా చూసిన మొత్తం అంతాను. ఇక్కడ నుంచి నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తా, నాతో పాటు నా ఫ్రెండ్స్ కూడా వస్తారు.
బా.
నీకు ఎప్పుడు కావాలన్నా రూమ్ అవైలబుల్ ఉంది, నువ్వు ఎప్పుడైనా రావచ్చు అని అనేసి మెసేజ్ పెట్టిండు. నేను అనుకున్నా పైసలకి ఏమోలే అని అనుకున్నా, ఎందుకంటే మేము చేసేది పైసలు కదా, పైసల కోసమేలే ఎవరైతే ఏంటి ఎంతమంది అయితే ఏంటని నేను అనుకున్నా.
అవును.
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది పైసలు కాదు, వాడుకున్నారు. వాడికి ఇష్టం వచ్చినప్పుడల్లా ఇప్పటికీ బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు. ఇప్పటికీ వాడికి కావాల్సినప్పుడల్లా నా ఇంటికి వచ్చి పోతానే ఉంటాడు.
బా.
ఇప్పటికి ఆల్మోస్ట్ ఇప్పుడు 6 years అవుతుంది ఇది జరిగి ఇన్సిడెంట్. కానీ ఇప్పటికీ వస్తూనే ఉంటాడు. ఇప్పటికీ వాడు వచ్చే ముందు నాకు కాల్ కూడా చేయడు, డైరెక్ట్ నా రూమ్కే వస్తాడు. రూమ్కి వచ్చి నా డోర్ కొడతాడు, ఏదో మొగుడు వచ్చినట్టే వస్తాడు చెప్పాలంటే. ఇంకా అట్లా చెప్పుకుంటూ పోతే ఇంకా ఇలాంటి చాలానే ఉంటాయి, చెప్పలేము కూడా అవన్నీ కూడా వివరించి చెప్పడం అంటే అదంతా.
అంటే ఇప్పుడు మీరు అర్థమైంది మీ బాధ, మీ ఫీలింగ్స్ మొత్తం నాకు అర్థమైంది. ఇప్పుడు మీరు హైదరాబాద్ ఉన్నారు, మీ హైదరాబాద్లో మీ హాస్టల్ ఖర్చులు లేకపోతే మీకు నెల మొత్తం ఎంత ఖర్చు చెప్పండి యావరేజ్ కొంచెం?
యావరేజ్ గా నాకు నెల మొత్తానికి ఒక 20,000 అవుతాయి ఖర్చు.
20,000 రూపాయలు ఖర్చు ఉంటుంది.
ఎందుకంటే మా దగ్గరకు వచ్చినాడు మమ్మల్ని ఇది చూసే కదా మరి తీసుకెళ్తాడు. ఈ మెయింటెనెన్స్ చేసుకోవాలి కదా. మెయింటెనెన్స్ కే ఎలా లేదన్నా మాకు పార్లర్లకి, మా ఫుడ్ కి, మా మెయింటెనెన్స్ కి అన్నిటికే మాకు 15,000 వరకు అవుతాయి. హాస్టల్ ఫీజు 5,000 ఇట్లా ఉంటుంది, 5,000 6,000. ఇంకా ఎక్కువ పెట్టుకోవాలనుకుంటే ఒక 10,000 to 15,000 వరకు హాస్టల్ ఫీజులు ఉన్నాయి కూడా ఉంటాయి. కానీ వాటిల్లో ఉంటే మనకు ఫ్రీడమ్ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోయినా ఎవరు అడగరు, మీరు ఏం చేస్తుంటారు ఏంటి అని ఏం అడగరు. హాస్టల్స్ లో ఉంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు నిన్ను ఒక క్వశ్చన్ చేయరు.
అవును
మహా అయితే ఏం చేస్తున్నావు అని అడుగుతారు, నోటుకొచ్చింది ఏదో చెప్పేస్తే అయిపోయాయి అంతే తప్ప నువ్వు ఎక్కడ ఉంటావు ఏంటి డీటెయిల్స్ చెప్పు ఇవన్నీ అడగరు కదా.
అవును.
సో మాలాంటి వాళ్ళందరికీ మెయిన్ అడ్డా హాస్టల్స్,
హాస్టల్స్.
హాస్టల్సే బెటర్. అండ్ రెండో వచ్చేసి మా దగ్గరకు వచ్చే వాళ్ళు కూడా కింద హాస్టల్స్ వాళ్ళకి వార్డెన్స్ వాళ్ళకి ఏదో ఒకటి ఇస్తారు, ఇస్తే వాళ్ళే కోఆపరేట్ చేస్తారు, పంపిస్తారు కూడా వాళ్ళకి పైకి. కొన్ని కొన్నిసార్లు చెప్పకూడదు కానీ హాస్టల్స్ లో కూడా ఇలా జరుగుతూ ఉంటాయి తెలుసా. మా హాస్టల్స్ లో కూడా మా వార్డెన్స్ కూడా డబ్బులు కక్కుర్తి పడి ఎవరైనా అమ్మాయిలు కావాలని అడిగితే మా రూమ్స్ పంపిస్తారు. అట్లా కూడా జరిగిన రోజులు చాలా ఉన్నాయి.
అంటే మీరు ఫ్యూచర్లో అయినా సరే ఇది మానేయదలుచుకున్నారా?
మానేయదలుచుకున్నానా అంటే మానేయాలని అనుకుంటున్నా, ఇప్పుడైనా సరే నేను మానేయాలని అనుకుంటున్నా, కానీ నేను రాలేని పరిస్థితి, బయటికి రాలేను, ఇందులోనే ఉండిపోవాలి తప్ప నాకు వేరే చాయిస్ లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ ఎంతలా దిగిపోయామంటే చావైనా ఇందులోనే చావాలి తప్ప బయటకు వచ్చే ఛాన్స్ లేదు మాకు, అంత దిగిపోయాం ఇందులోని. అనుకుంటారు ఒక్కసారి రెండు సార్లు ఇల్లు వచ్చేస్తే అయిపోతుంది, ఎవరు చూడరు, ముసుగేసుకొని వెళ్తే అయిపోతుంది కదా అనుకుంటారు. వన్స్ ఒక్కరితో పోయినా కూడా అక్కడ మీరు పర్టికులర్ ఒక్కడితో వెళ్తే 10 మందికి తెలుస్తుంది, ఒక 10 మందితో వెళ్తే 100 మందికి తెలుస్తుంది, అదే 100 మందితో వెళ్తే అలా మొత్తానికి ఆల్మోస్ట్ చాలా మందికి నేను తెలుసు. ఇంకా నేను ఇందులో ఇరుక్కుపోవడం తప్ప బయటకు వచ్చేది లేదు. అందుకని నేను ఇక్కడి నుంచి రావాలని అనుకోవట్లేదు. రావాలని అనుకుంటున్నా కానీ వచ్చే ఛాన్స్ కూడా లేదు. సో అందుకు నేను రాలేని పరిస్థితి ఇది.
అంటే మా ఛానల్ ద్వారా మేము ఏం చెప్తామంటే ఈ మంత్కి సరిపడా ఖర్చు మొత్తం మేము ఇస్తాం. ఇది మీరు ఈ వృత్తి చేయమాకండి ఈ మంత్ వరకు. ఈ మంత్ అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో అది మీ ఇష్టం. నేను చెప్పినంత మాత్రం మీరు మారరు, నాకు తెలుసు ఆ విషయం. బట్ I hope ఖచ్చితంగా మీరు నెక్స్ట్ నుంచి అయినా సరే ఇలాంటి అంటే ఇట్లా వెబ్లో దిగకుండా ప్రశాంతంగా ఏదో జాబ్ చూసుకుని, ఒకవేళ ఏం జాబ్ దొరకకపోతే మీకు వెళ్ళేటప్పుడు నా నెంబర్ ఇస్తాను, మా నెంబర్కి కాల్ చేయండి. డెఫినెట్గా ఏదో ఒక ఆపర్చునిటీ చూస్తాం ఖచ్చితంగా. ఇప్పుడు మీకు ఈ ఒక మంత్కి ఎంత చెప్పండి?
చెప్పాను కదా, ఇంచుమించు 20,000 వరకు ఖర్చు అవుతుంది నాకు.
20,000 అయితే ఇంటికి ఏం పంపిరా?
ఇంటికి నా ఖర్చు చెప్పా, ఇంటికి పంపించేది చెప్పలే కదా మీకు నేను. చెప్పను కూడా, అది ఇంటికి పంపిస్తాను.
ఈ ఒక్క నెలకి అయితే ఖచ్చితంగా నేను ఇస్తా మా ఛానల్ తరపున కొంత అమౌంట్, నా హాఫ్ ఆఫ్ the salary అర్థమైందా? ఖచ్చితంగా మీకు 1 మంత్ ఇస్తాం మీకు. ఇప్పుడు అర్థం చేసుకోండి, మా కాడ ఇంతే. మేము అంటే ఏదంటే మీరు సపోర్టివ్గా ఇవ్వడం కోసమే, ఈ నెక్స్ట్ నుంచి ఈ వృత్తిలో ఈ రుచిలో దిగకుండా మీరు ఉండటానికి కోసమే ఇప్పుడు ఇస్తున్నా అంతే. అర్థం చేసుకోండి. ఖచ్చితంగా మీరు నెక్స్ట్ నుంచి అయినా సరే ఈ రుచిలో దిగకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడైతే మీకు ఫోన్పే చేస్తా. మీ నెంబర్ చెప్పండి.
ఇటు ఇయ్యండి.
మామూలు నెంబర్ చెప్పండి మేడం.
ఇటు ఇయ్యండి, నేను కొట్టేస్తా.
వేరే వాళ్ళ నెంబర్ ఉంది, వేరే వాళ్ళది. సరే అయిపోయింది. నీకైతే 15,000 కొట్టా చూడండి.
20 కదా నేను అన్నది.
ఇప్పుడు 5 రూపాయలు హ్యాండ్ క్యాష్ ఇస్తాను నేను, సరేనా? 15,000 అయితే ఫోన్పే చేస్తా, ఒక 5,000 హ్యాండ్ క్యాష్ ఇస్తాను నేను. ఏటీఎంలోనే డ్రా చేసిస్తాయి, వేరే బ్యాంక్లోనే. ఖచ్చితంగా ఇప్పటి నుంచి అయినా సరే మీరు ఈ వృత్తి మానుకొని వేరే పని ఏమైనా చేసుకుని, లేకపోతే ఇప్పుడు వెళ్ళేటప్పుడు మా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, డెఫినెట్గా వేరే ఆపర్చునిటీ అని చూపిస్తాం. ఇప్పటికైనా సరే ఈ రుచిలోని బయటికి రండి. అదేనా తప్పుగా అనుకోమాకండి, మీకు ఏదో సలహా ఇస్తున్నా అనుకోమాకండి, మీకు మంచి కోసం చెప్తున్నా, ఓకేనా?